జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, ఈ కార్డు ఉండేటువంటి వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, వైఎస్ కుటుంబ సభ్యులు అని చెప్పినారు. రేపొద్దున ఆ గ్రామంలో ఏ కార్యక్రమం జరగాలన్నా, ఒకరికి పింఛన్ ఇవ్వాలన్నా, ఏదైనా సరే ఇవ్వాలంటే వీళ్ళు రికమెండ్ చేస్తేనే ఇస్తాం తప్ప ఇంకొకటి ఇంకొక ప్రసక్తే లేదు, వాళ్ళ ద్వారానే పరిపాలన జరుగుతుందని చెప్పారు. ఎందుకంటే మేము ఆ కమిటీలు మాకు మీటింగ్ ఉన్నప్పుడు మేము అడిగాం, అన్న కమిటీలలో సభ్యులు వేస్తున్నారు, వాళ్ళందరికీ ఇన్సూరెన్స్లు పెడతామని చెప్పారు. అంటే కమిటీ సభ్యులు మీరు ఎవరైతే ఈ అనుబంధ సంఘాలు కావచ్చు, కమిటీలు ఉన్నారు, మీరు ఆయన ఒకటే మాట చెప్పాడు, మీరంతా ఇంకా చిన్నగా ఆలోచిస్తున్నారు, వాళ్ళకి ఇన్సూరెన్స్లు ఇవ్వాలని చిన్న మైండ్తో ఆలోచిస్తున్నారు. రేపు పొద్దున వాళ్ళ గురించి నేను ఆలోచించేది, రేపొద్దున ఆ గ్రామంలో కానీ ఆ మండలంలో కానీ ఏ కార్యక్రమం జరగాలన్నా అది వాళ్ళ ద్వారానే జరగాలి అనేటువంటి ఆలోచనతోనే నేను ఈ కార్యక్రమం చేస్తున్నా అని చెప్పాను. కాబట్టి ఇందాక పాలనారెడ్డి మామ చెప్పినట్టు ఏ కార్యక్రమం జరిగినా అది ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే ఈ మెడలో కార్డు ఉంటుందో వాళ్ళ ద్వారానే జరుగుతుంది తప్ప అధికారులు చెప్పినటువంటి జరిగే కాలము పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుకే ముగిసిపోయింది. ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగులో జరిగే కార్యక్రమము ఏ అభివృద్ధి జరగాలన్నా, ఏ పథకాలు రావాలన్నా అది ఆ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు రికమెండేషన్ లేనిది జరిగే ప్రసక్తి లేదు. ఎమ్మెల్యే గారు ఏం చెప్తే అదే ఆ నియోజకవర్గంలో శాసనమవుతుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.